హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం పోట్లీ బటన్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. మామూలుగా ఇది వచ్చేసి బోట్ నెక్ కటింగ్ అనమాట. ఆల్రెడీ నేను కటింగ్ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనం వన్ వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. టేప్ తీసేసుకొని వన్ వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఇంకా దగ్గరకు కావాలంటే ఇంకా దగ్గరకు అనేది పెట్టుకోవచ్చు. నేను మాత్రం వన్ ఇంచ్కి అనేది వన్ వన్ ఇంచ్ అనేది గ్యాప్ వదులుకొని పెట్టుకుంటున్నాను అనమాట. బటన్స్ వచ్చేసి ఎక్కువ అన్నా కానీ మరీ బాగోదు కాబట్టి నేను వన్ వన్ ఇంచ్ అనేది గ్యాప్ అనేది పెడుతున్నాను. ఇలాగా వన్ వన్ ఇంచ్కి పెట్టేసుకోవాలన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఉపయోగపడుతుంది ఈ వీడియో మీకు అంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకేమైనా మీకు డౌట్లు గానే ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేదా ఇంకేమైనా వీడియోస్ కావాలి అనుకున్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను వీడియోస్ తీసి అప్లోడ్ అనేది చేస్తాను. ఈ విధంగా క్లాత్ అనేది తీసేసుకోవాలన్నమాట. అంటే నేను సిల్వర్ కలర్ అనేది తీసుకున్నాను. ఆపోజిట్ కలర్ అయితే లుక్ అనేది బాగుంటుంది. ఈ విధంగా రెండు ఇంచుల పొడవు, రెండు ఇంచుల వెడల్పుతో క్లాత్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వేస్ట్ క్లాత్ని ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిన్న చిన్నగా కట్స్ చేసేసుకోవాలి. ఈ కట్స్ చేసుకున్న వచ్చేసి ఇందులో పెట్టుకోవాలన్నమాట. చూడండి, చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఇలాగా చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని ఈ క్లాత్ని రౌండ్గా చేసేసేయాలి. ఈ విధంగా రౌండ్గా చేసేసి థ్రెడ్ని చుట్టుకునేసేయాలి. థ్రెడ్ అనేది మ్యాచింగ్ లేకపోయినా ఏ కలర్ అయినా పర్వాలేదు. ఈ విధంగా థ్రెడ్తో సెక్యూర్ చేసేసుకోవాలన్నమాట దీన్ని. ఇలాగా మనకి ఎన్ని పోట్లీ బటన్స్ కావాలి అనేది దాన్ని బట్టి రెడీ చేసుకోవాలి. ఈ విధంగా టైట్గా అనేది చుట్టుకునేసేయాలి. చుట్టుకునేసి లాస్ట్లో వచ్చేసి ఇలాగ నాట్ అనేది వేసేస్తే మనకు ఊడకుండా అనేది ఉంటుందన్నమాట. ఇలాగ ఎన్ని కావాలో అన్ని రెడీ చేసేసుకోవాలి. ఫస్టే ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయాలి. చూడండి, నేను ఇలాగా అన్ని రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి ఇలాగా తీసేసుకుని మీరు ఎటు సైడ్ రైట్ సైడ్ వేసుకుంటారు, లెఫ్ట్ సైడ్ వేసుకుంటారు అనేది అది మీ చాయిస్. నేను వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్ అనేది వేస్తున్నాను. మీరు కానీ ఉక్స్ పట్టి సైడ్ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఈ విధంగా పెట్టేసుకుని స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటూ లాస్ట్ వరకు స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి.
మనము ఆల్రెడీ లైన్ గీసుకున్నాం కదా వన్ వన్ ఇంచ్ అనేది, ఆ లైన్ పైన అనేది పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అండి, కానీ లుక్ అనేది బాగుంటుంది. ఈ విధంగా వన్ వన్ ఇంచ్ అనేది పెట్టుకుంటూ చిన్నగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా లాస్ట్ వరకు కుట్టుకునేసేయాలన్నమాట. దీనికి సింగిల్ పాదం అనేది యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. డబుల్ పాదం అనేది కొంతమందికి అనేది కుట్టేది రాదు కాబట్టి సింగిల్ పాదంతో అయితే నీట్గా అనేది ఉంటుందన్నమాట ఫినిషింగ్. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రాగా ఉన్నదంతా క్లాత్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్నదంతా కటింగ్ అనేది చేసేసేయాలి. ఈ వేస్ట్ దంతా కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి దీనికి హుక్స్ పట్టీని ఎలా కుట్టాలో చూద్దాము. ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి పోట్లీ బటన్స్ అనేది కుట్టుకునేసేయాలన్నమాట. ఇలా కుట్టుకునేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టీని తీసుకోవాలి. ఇలాగా వెడల్పు వచ్చేసి రెండు ఇంచ రెండు ఇంచులు అనమాట. పొడవు వచ్చేసి మనకు మనం బ్లౌజ్ ఎంత పొడవు ఉంటే అంత పొడవు అనేది తీసుకోవాలి. దాన్ని వచ్చేసి ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఓపెన్స్ ఉన్న సైడు కుట్టు వేసుకోవాలి, క్లోజ్ ఉన్న సైడు ఇటువైపు అనేది పెట్టుకోవాలన్నమాట ఆపోజిట్గా. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు సింగిల్ పాదము సింగిల్ పాదంతో కుట్టు అనేది లాస్ట్ వరకు వేసేసుకోవాలి.
ఈ విధంగా పెట్టుకొని లాస్ట్ వరకు కుట్టుకోవాలన్నమాట. ఇలాగా కొంచెం టైట్గా ఉన్నట్టు ఉంటుందండి క్లాత్ అనేది, దాన్ని చిన్నగా తీసుకుంటూ కుట్టుకునేసేయాలన్నమాట లాస్ట్ వరకు. ఈ విధంగా ఈ విధంగా కుట్టుకునేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయాలి. కట్ చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా కిందకి పెట్టేసుకోవాలన్నమాట. మనం ఉక్స్ పట్టీని ఎలా కుడతాం నార్మల్ బ్లౌజ్కి సేమ్ అలాగే కుట్టేసుకోవాలి. ఇప్పుడు పైన వచ్చేసి ఒక కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇలాగా ఒక కుట్టు అనేది వేసుకోవడం వల్ల నీట్గా అనేది ఉంటుందన్నమాట ఫినిషింగ్. దానికోసం ఇలాగ పైన అనేది టాప్ స్టిచ్ లాగా ఒకటి వేసేసుకున్నాం. ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ని కిందకు పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా కిందకు పెట్టేసుకొని చూడండి, మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా పెట్టేసుకొని మనకు ఈ లాస్ట్లో ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సైడ్ ఈ పక్కన అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. మామూలుగా నార్మల్ హుక్స్ పట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటామో అలాగా ఈ విధంగా కుట్టుకోవాలి. అలాగే లాస్ట్లో కానీ కొంచెం క్లాత్ని ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా కుట్టుకునేసేయాలి. ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా పక్కకు అనేది ఒక కుట్టు అనేది వేసుకుంటే టైట్గా అనేది ఉంటుంది. ఈ విధంగా. Thank you for watching.